ఓ my God, ఏంది ఇట్లా పడుతుంది? వడగళ్ళు కదా, హెయిల్స్ అంటే అవే వడగళ్ళు.
హెయిల్స్ అంటే Can you move?
Yeah పట్టుకో పట్టుకో, దెబ్బలు పడినట్టు పడతాయి నాన్న అవి. చూడండి చూడండి ఇప్పుడు దాకా ఎండ ఉంది. Just four to five minutes ఈ వర్షం స్టార్ట్ అవ్వడానికి ఎండ ఉంది ఉంది ఉన్నట్టుగానే వర్షం స్టార్ట్ అయింది. వర్షం అంటే ఆషామాషి వర్షం కాదు, వడగళ్ళ వర్షం అన్నమాట. బాగా స్టార్ట్ అయ్యి అంతలోనే వర్షం స్టార్ట్ అయిపోయింది. ఈ బ్రిటన్ లో ఉన్న స్పెషాలిటీనే అదండి, సడన్ గా వెదర్ చేంజ్ అవుతూ ఉంటుంది. మనం అసలు ప్రిడిక్టే చేయలేము, ఇప్పుడు ఇది అవుతుంది ఇప్పుడు ఇది అవుతుంది అని. ఒకే రోజులో మీరు మూడు కాలాలు కూడా చూడొచ్చు. ఏంటంటే వర్షాకాలం, వానాకాలం, చలికాలము చూసి ఎంజాయ్ చేయండి.